Hi, hello, welcome back to my YouTube channel Middle Class Special Bites. ఈరోజు మరి ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తున్నానండి. అదేదో కాదు, ఇక్కడ శ్రీనివాస కిచిడి పాయింట్స్ అండి. వీళ్ళ దగ్గర కిచిడి రాగి సంగటి కూడా లభిస్తుందంట.
శ్రీనివాస్
ఇది ఎప్పటి నుంచి పెడుతున్నారండి ఇక్కడ?
ఇక్కడ నుంచి
ఇక్కడ మన దగ్గర ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయి?
కిచిడి, రాగి సంగటి, చికెన్ ఫ్రై, చికెన్ కర్రీ, టమాటా చట్నీ, గోంగూర చట్నీ.
అదే టైమింగ్స్ ఏంటి ఇక్కడ?
పదకొండు మూడున్నర.
మూడు దాకా. అంటే ఇక్కడ మన వేరే ఎలా ఉంటాయి, రేట్స్ ఎలా ఉంటాయండి?
రాగి సంగటి వచ్చి సెవెంటీ అండి. రాగి సంగటి విత్ చికెన్ సెవెన్.
అంటే కడప స్టైల్లో పెట్టిస్తున్నారు ఇక్కడ. ఓకే,
కిచిడి అండ్ చికెన్ వచ్చేసి సిక్స్టీ, అరవై రూపాయలు.
చికెన్ కూడా సిక్స్టీ. ఓకే,
సపరేట్ కర్రీ అయితేనే, స్పెషల్ కర్రీ అయితేనే వంద రూపాయలు.
వంద రూపాయలు. విడిగా మన కిచిడి కాకుండా విడిగా కావాలంటే వంద రూపాయలు.
వంద రూపాయలు.
ఓకే, అంటే ఎవరెవరు చేస్తారండి ఇక్కడ మీరు బిజినెస్?
నేను, మా మిస్సెస్ వేరే.
ఓకే, చూసారు కదండి, ఇక్కడ రాగి సంగటి కూడా దొరుకుతుందంట. ఇప్పుడు అంటే ఇంత పెద్ద దాంట్లో తీసుకొస్తే పదకొండు రకాలు తీసుకొస్తారట. వీళ్ళు మూడున్నర కల్లా వెళ్ళిపోతారు. ఈ మూడున్నర కల్లా ఇది మొత్తం ఖాళీ అయిపోతుంది. అంటే ఇక్కడ ఎంత ఫేమస్ మీరు ఆలోచించవచ్చు. ఇది కూడా
Chicken curry అండి, విత్ గ్రేవీతో వస్తుంది.
ఇది Chicken curry అండి, విత్ గ్రేవీతో వస్తుంది. ఇది ఓన్లీ స్పెషల్ కర్రీ అండి.
స్పెషల్ కర్రీ.
ఇందాక మనకి చెప్పినట్టు ఇది స్పెషల్ కర్రీ వంద రూపాయలు ఇస్తున్నారు. ఇది వంద రూపాయలు అండి. టమాటా పచ్చడి ఇవి లేకుండా ఏం చేస్తారండి
రాగి సంగటి అండి, రోటి పచ్చడి స్పెషల్.
అంటే స్పెషల్. మరి గోంగూర కూడా ఉంటుంది కదా,
గోంగూర అంటే
అంటే ఓన్లీ గోంగూర చట్నీ అనేది కిచిడీకి ఇస్తారు, టమాటా పచ్చడి రాగి సంగటికి ఇస్తారు విత్ చికెన్తో పాటు. అంటే స్పెషల్ అన్నమాట. మరి ఇక్కడికి ఒకవేళ మా వ్యూవర్స్ అంటే Address ఏం చెప్పాలి నేను?
పట్టాపురం మెయిన్ రోడ్డు అండి, యూనియన్ బ్యాంక్ పక్కన, opposite S B I State Bank.
Okay అండి, చూసారు కదండి, మనకి ఈజీగా గుర్తుండడానికి ఎస్బీఐ బ్యాంక్ ఆపోజిట్గా ఉంది, పక్కన హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఉంది అండ్ యూనియన్ బ్యాంక్ కూడా ఉంది, దీని పక్కనే ఉంటుంది. వచ్చేసారి టేస్ట్ చేసి ఎలా ఉందో నాకు పంపిస్తుంది.
సో చూసారు కదా, అదండి. ఇక్కడ కూర్చొని తినడానికి ప్లేస్ కూడా ఉంది. చక్కగా చూడ్డానికి కూడా అన్నీ చాలా హైజీనిక్గా మెయింటైన్ చేస్తున్నారు. రాగి ముద్ద కూడా గుంటూరులో మేము దాదాపు చాలా చోట్ల చూసాం, కానీ ఎక్కడ దొరకలేదు. సడన్గా ఈ బండి కనిపించి ఆపామన్నమాట. ఇక్కడ రాగి ముద్ద కూడా దొరుకుతుంది. అందరూ ఇష్టంగా ఈ రాగి ముద్దను కూడా తింటున్నారు ఇక్కడికి వచ్చి. ఇక్కడ ఇదే కాకుండా ఈవినింగ్ పూట పుల్కాలు విత్ వెజిటేరియన్ కర్రీస్తో కూడా అమ్ముతున్నారంట. ఈ వీడియోని కంటిన్యూ చేసి ఇలానే చూడండి. ఆ ప్లేస్ని కూడా మీకు చూపిస్తాము, అక్కడ ఏమేమి దొరుకుతాయో ఏంటో.
ఈ వీడియో మొత్తంలో ఇలా వెహికల్ సౌండ్స్ అన్నీ వస్తున్నాయి కదా, మీకు క్లారిటీ కోసం మళ్ళీ చెప్తున్నాను. కిచడీ విత్ చికెన్ కర్రీ అయితే sixty rupees. Special chicken curry కావాలి అనుకుంటే హండ్రెడ్ రూపీస్ అనమాట. రాగి ముద్దతో కూడా ఈ చికెన్ కర్రీని సర్వ్ చేస్తారు. టమాటో చట్నీ కూడా సర్వ్ చేస్తారు రాగి ముద్దతో. అలాగే కిచడీతో గోంగూర చట్నీ, రైతా, అలాగే చికెన్ కర్రీ కూడా ఇస్తారు. ఇక్కడ ఎక్కువ పార్సిల్స్ వచ్చి తీసుకువెళ్తూ ఉన్నారు చాలామంది. చూస్తూ చూడొచ్చు మీరు క్వాంటిటీ. మేము వెళ్ళే టైంకి చాలా అయిపోయి ఉన్నాయి, అడుక్కు వెళ్ళిపోయాయి అన్నమాట. చాలామంది వచ్చి తీసుకెళ్తూ ఉన్నారు ఇక్కడ. దీని అడ్రస్ వచ్చేసి డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తాను. వీడియోలో క్లియర్గా మీకు అర్థమయ్యేలానే చెప్పారు కదా ఈయన. ఈ రెండింటి అడ్రస్లు కూడా మీకు పెడతాను, పుల్కా పాయింట్ది దీనిది కూడా. ఇది వచ్చేసి నైట్ నేను చెప్పాను కదా పుల్కాలు అమ్ముతారని, ఆ ప్లేస్ అనమాట. ఇక్కడ పుల్కాలతో పాటు వెజిటేరియన్ కర్రీస్ మాత్రమే అమ్ముతారు, నాన్ వెజిటేరియన్ ఉండదు నైట్ పూట. ఇలా పుల్కాలు, జొన్న రొట్టెలు కూడా దొరుకుతాయి వీళ్ళ దగ్గర. టేస్ట్ కూడా చూసాము ఈ పుల్కాలు విత్ ఈ కర్రీస్తో అన్నీ కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఎక్కువ స్పైసెస్ లేవు వీళ్ళ దగ్గర వెజిటేరియన్ కర్రీస్ అన్నీ కూడా. మంచిగా డైట్ ఫుడ్ ఫాలో అయ్యే వాళ్ళు ఈ ప్లేస్ని చక్కగా చూస్ చేసుకోవచ్చు. చక్కగా రోటీల్ని, జొన్న రొట్టెల్ని ప్రిపేర్ చేసి అమ్ముతున్నారు. వేడివేడిగా కూడా సర్వ్ చేస్తున్నారనమాట, అప్పటికప్పుడు వేసేస్తున్నారు. ఇక్కడ ఏం దొరుకుతాయో మీకు ఇప్పుడు చూపిస్తాను రండి. వేడివేడి ఇలా పుల్కాలు, అలాగే వీటితో పాటు జొన్న రొట్టెలు కూడా దొరుకుతాయి. ఈ కర్రీస్ చూశారు కదా, ఇవి ఇక్కడ కాజు కర్రీ, పన్నీర్ కర్రీ, అలాగే మిక్స్డ్ వెజ్ కర్రీ, దీంతో పాటు టమాటో కర్రీ, ఇలా చాలా వెజిటేరియన్ ఐటమ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. మీరు చూస్తున్న ఈ కర్రీ వచ్చేసి మష్రూమ్ కర్రీ, ఇదేమో పాలక్ పన్నీర్, ఇదేమో కాజు కర్రీ, ఇదేమో మిక్స్డ్ వెజ్ కర్రీ. ఇలా చాలా రకాల వెజిటేరియన్ కర్రీస్ ఇక్కడ దొరుకుతున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, టేస్ట్ చూసి చెప్పేద్దాము. అంతకన్నా ముందు మీకు ప్రైజెస్ చెప్తాను. ఇక్కడ ఫిఫ్టీ రూపీస్కి three phulkas with two veg curries వస్తాయి. మనం మనకు నచ్చిన కర్రీని చూస్ చేసుకోవచ్చు. కర్రీ అన్లిమిటెడ్ అనమాట, ఎంతైనా తినచ్చు. వీటితో పాటు ఆనియన్స్ అలాగే లెమన్ కూడా పెట్టిస్తారు. మన చేతికి వేడివేడి పుల్కాలు వచ్చాయి. వీటితో పాటు మేము పన్నీర్ కర్రీ అలా అలాగే మిక్స్డ్ వెజ్ కర్రీ చూస్ చేసుకున్నాము. ఈ రెండింటి టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. అస్సలు కారం లేవు. రోజు తిన్నా కూడా ఈ డైట్లోకి డైట్ ఫుడ్లోకి మంచిగా ఉపయోగపడుతుంది. ఈ గుంటూరు సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. దీని అడ్రస్ చెప్పలేదు కదా, ఇది ఎగ్జాక్ట్గా Hyma Hospital ఉంది కదా, దానికి ఎగ్జాక్ట్గా పక్కనే ఉంటుంది. దీని ఆపోజిట్ వచ్చేసి నారాయణ స్కూల్ అనుకుంటా, మేబీ ఇది నారాయణ స్కూల్, దానికి ఆపోజిట్గానే ఉంటుందన్నమాట. ఇలా పక్కన వచ్చేసి Hyma Hospital, మీకు బ్యాక్ సైడ్ కనిపించేది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇవాల్టి వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ టూ ప్లేసెస్లో కూడా ఒకసారి వెళ్ళి ఫుడ్ ట్రై చేసి మాకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాము. అప్పటి వరకు take care and bye bye. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.